హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ RJY arts college PD. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అడ్వాన్స్గా మన కాలేజీలో అయితే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించి హర్ ఘర్ తిరంగా అనే ర్యాలీని అయితే అది నిన్నే స్టార్ట్ చేయాలని నిన్న వర్షం వల్ల ఈరోజు పోస్ట్పోన్ చేశారు. దానికి సంబంధించి ఫ్లాగ్ని అయితే తీసుకొచ్చారంటే ఫ్లాగ్ ఇంచుమించు అరవై ఎనిమిది మీటర్లు ఉందండి. అరవై ఎనిమిది మీటర్ల ఫ్లాగ్ అయితే మన కాలేజీకి ఒక పక్కకు కూడా రాదండి. ఇంచుమించు మన కాలేజీకి అయితే వెయ్యి మీటర్లైనా ఉండాలండి. కానీ లేక ఉన్నదాంతోనే సరిపెట్టారు. సో స్టూడెంట్స్ అయితే అందరూ వాళ్ళ దేశభక్తిని చాటుకోవడానికి చాలామంది అయితే పిల్లలు అయితే వచ్చారు. అసలు ఇంతమంది క్రౌడ్ రారనుకున్నాం కానీ చాలా అంటే అందరూ వచ్చారండి. చాలా ఉత్సాహంగా పార్టిసిపేషన్ చేశారు. ఎవరండి అన్నారు రాజమండ్రిలో సముద్రం లేదండి, ఇదిగోండి మా ఆర్ట్స్ కాలేజీలో ఉంది సముద్రం. దేశభక్తిని చాటుతూ మా సముద్రం ఆర్ట్స్ కాలేజీ మొత్తాన్ని, రాజమండ్రి మొత్తాన్ని ఒక సునామీలాగా ఊపు అందుకుందండి. ఎవరో అన్నారు రాజమండ్రిలో సముద్రం లేదు, రాజమండ్రి సముద్రం లేదు. ఇదిగోండి మా సముద్రం, మా ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్ సముద్రం. ఒక్కసారి వాళ్ళు ఏదైనా అనుకున్నారంటే చివరి వరకు చేసే వరకు వదలరు, చేయకూడదు అనుకుంటే మధ్యలోనే వదిలేస్తారు. సో మన స్టాఫ్ అందరూ కూడా వచ్చారు. ఇంకా నెమ్మదిగా ఎలాగైతేనండి మన పిల్లలు కూడా చూడండి చాలా ఉత్సాహంగా వీడియోస్ అవి తీస్తున్నారు. అందరూ కూడా నన్ను కవర్ చేయండి సార్, నన్ను కవర్ చేయండి, ఎంతమందిని కవర్ చేయండి. సో వీడియో అయితే చాలా ల్యాగ్ ఉంటుందండి, two minutes fifty seconds. So అందరినీ కవర్ చేయమన్నారు. సో దానికోసమే పాప అందరినీ కూడా కవర్ చేసుకుంటూ two minutes five second fifty seconds ఉంది. మీకు ఆర్ట్స్ కాలేజీ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, దేశం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, నా మీద ఎలాగో మీకు రెస్పెక్ట్ లేదు, అది నాకు తెలుసు. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరూ కూడా ఉంటారు. కొంచెం ఫాస్ట్ అయితే చేశాను. సో స్టూడెంట్స్ అంతా అందరూ కూడా చాలా అంటే చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. అసలు ఎప్పుడు ఏ ర్యాలీకి వెళ్ళినా నన్ను అర్పించేసేవారండి. ఈసారి అయితే నన్ను అర్పించలేదు. అలానే మన పిల్లలు అయితే మన సెంటర్ నుంచి చాలా దూరం అయితే నడుచుకుంటూ వచ్చారు. మనకి ప్లస్ ఏంటంటే వర్షం పడుతుంది అనుకున్నాం కానీ వర్షం అయితే పడలేదు. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఎలా అయితేనండి మనం కంబాల చెరువు సెంటర్కి అయితే వచ్చేసాం. అక్కడ కూడా మమ్మల్ని కవర్ చేయండి సార్, మమ్మల్ని అందరినీ కవర్ చేశానండి. కవర్ చేయాలంటే మరి వీడియో లాగ్ అయిపోద్ది. అలానే మన కంబాల చెరువు కాడి నుంచి నెమ్మదిగా హైటెక్ బస్ స్టాండ్ కాకుండా దాని పక్కన చిరంజీవి బస్ స్టాండ్ కాడి నుంచి అయితే మన కాలేజీలో కాలేజీ దగ్గరికి అయితే వచ్చాయండి. పిల్లలందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా వచ్చారండి. అలాగే మన ఇది సెంటర్ పేరు గుర్తులేదు, సో ఆ సెంటర్ అయితే దాటేస్తాం. ఇంకా కాలేజీలోకి ఎలాగైతేనే ర్యాలీ అయితే వచ్చేసిందండి. సార్ అయితే మాకు మంచి విషయాలు అయితే చెప్పారు. రేపు వర్షం వచ్చినా, సముద్రం వచ్చినా, బీభత్సం జరిగినా సరే మన కాలేజీలో ఫ్లాగ్ ఎగరాల్సిందే, అది మీరు ఖచ్చితంగా చూడాల్సిందే అని ఎక్కడ తగ్గేది లేదని చెప్పారు. పిల్లలు అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నారు కానీ క్లాసెస్ అయితే ఉన్నాయని కానీ ఎవరికాళ్ళు నీరసపడిపోయి పాపం క్లాసెస్కి అయితే వెళ్ళారు. ఇంకా జాగ్రత్తగా మన పిల్లలందరూ కూడా ఫ్లాగ్ జాగ్రత్తగా మడత పెట్టి దాన్ని ఎలా అయితే తీసుకొచ్చారో అలా అయితే పంపించడం జరిగింది. అలాగే మన సార్ అయితే చివరిలో ఒక పాట పాడి పిల్లలందరికీ ఒక ఊపు అయితే తీసుకొచ్చారు. సో రేపు అందరూ రావాల్సింది.